నమస్తే అండి, నా పేరు వెంకటమాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే మన ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. ఈ కార్ అయితే నేను మన ఆంధ్రప్రదేశ్ రాజమండ్రికి చెందిన సార్ పేరు అయితే టి నాని గారు. సార్ వాళ్ళకైతే ఇప్పించాను. సార్ వాళ్ళైతే నాకు ఒక 20,000 రూపాయలు అయితే అడ్వాన్స్ పంపి నేను ఒక బ్లాక్ ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అమ్మానండి ఒక 15-20 రోజుల క్రితం. అటువంటి కారే కావాలని చెప్పేసి అయితే ఒక 20,000 అయితే నాకైతే పంపారు. పంపి కార్ సెట్ చేయమంటే ఆ కార్ కోసం అయితే నేను అప్పుడే చెప్పాను, సార్ ఈ ట్రిప్లో దొరికితే దొరుకుతుంది, ఒకవేళ దొరకకపోతే నెక్స్ట్ ట్రిప్లో నేను మళ్ళీ నవంబర్లో వస్తానంటే ఏం పర్వాలేదండి, నాకు కొంచెం టైం అయినా పర్లేదు, మీరైతే వెతికి పెట్టండి అని చెప్పేసి అని అన్నారు. లక్కీగా అనుకోకుండా సేమ్ అటువంటి కారే దొరికింది. సార్ వాళ్ళకైతే ఇప్పుడైతే ఈ బండి అయితే ఇప్పించానండి. సార్ పేరు వచ్చేసి టి నాని గారు, రాజమండ్రి నుంచి అయితే ఈ కార్ అయితే తీసుకున్నారు. రైట్, ఇంకా ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఈ బండి అయితే ఫుల్ వీడియో మన ఛానల్ అయితే నేను అసలు అప్లోడ్ చేయలేదు. డైరెక్ట్గా ఈ బండి సార్ వాళ్ళకే నేను వీడియో ఫోటోలు పంపి సార్ వాళ్ళు ఓకే అనుకున్న తర్వాత ఈ బండి అయితే ఇప్పించాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానంటే ఇది Ford EcoSport titanium optional vehicle అండి. ఆప్షనల్ అంటే దీంట్లో 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది, company fitted alloy wheels, cruise control, fully loaded బండి ఉంటుంది. ఈ బండి కేవలం ఇప్పటి వరకు 36,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్ అండి. ఇంకా బానెట్ నుండి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ గా ఉంది. Bumper to bumper original vehicle అండి. ఇంకా ఫస్ట్ ఓనర్ వెహికల్. ఈ బండికి ఇన్సూరెన్స్ పైన ఎన్సీబీ కూడా 50% నో క్లెయిమ్ బోనస్ కూడా ఉంది. రైట్, ఇంకా 36,000 కిలోమీటర్ తిరిగింది. టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే ఇది పక్కన పెట్టి ఉంచిన బండి కాబట్టి దీనికి టైర్లు హార్డ్ అయిపోతే మనకి లక్కీగా ఎవరైతే కస్టమర్ ఉన్నారో వాళ్ళే కొత్త టైర్లు అయితే వేయించుకోవడం జరిగింది. 90 to 100% అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఒక 60-70% అయితే ఉంది. అది బండితో పాటు వచ్చిందే ఉంది. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదండి. Grey colour Ford EcoSport titanium optional vehicle అండి, అన్నిటికంటే టాప్ మోడల్. ఇది ఫుల్ వీడియో మన తెలియదు కాబట్టి చేయలేదు కాబట్టి ఒకసారి అయితే మీకు చూపిస్తాను చూడండి. Ford EcoSport titanium optional vehicle అండి. ఎక్సలెంట్గా ఉందండి. సార్ వాళ్ళు లేట్ అయినా పర్వాలేదు అన్నారు, అనుకోకుండా లక్కీగా దొరికింది. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది. చూసుకోవచ్చు. బిఐ సిరీస్, ఏ డోరు ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదండి. అన్ని బండితో పాటు వచ్చినాయి ఉన్నాయి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. టైర్స్ కూడా ఇప్పుడైతే మార్చుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. ఇది ఆప్షనల్ కాబట్టి దీనికి ఫ్రంట్ రెండు సీట్లలో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి రెండు సీట్లలో. తర్వాత బీ పిల్లర్స్లో ఉంటుంది, అక్కడ కనబడుతుంది కదా. సో ఇటు కూడా ఒకటి ఉంటుంది, కో డ్రైవర్ సైడ్ ప్లస్ స్టీరింగ్లో ఒకటైతే ఉంటుంది. రైట్, చూసుకోవచ్చు అండి. ఇది 36,710 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. చూసుకోవచ్చు. కార్ అయితే స్టార్ట్ చేశాను. Automatic climate control AC system అయితే ఉంటుంది. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. గేర్స్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అండి.
మీకు డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి, క్లియర్గా చూపిస్తాను. సెకండ్ కీ ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. అన్ని వర్కింగ్లో అయితే ఉన్నాయి, ఏ ప్రాబ్లం అయితే లేదు. చూసుకోవచ్చండి, 36,710 కిలోమీటర్లు. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. రివర్స్ కెమెరా కూడా వర్కింగ్లో ఉంది, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. ఇది ఫస్ట్ కస్టమర్ దగ్గర నుంచి డైరెక్ట్గా తీసుకొచ్చినప్పుడు దీన్ని ఇంకా రెడీ చేయలేదు. సో అంటే డ్రై క్లీనింగ్ అవే రబ్బింగ్ పాలిషింగ్ అయితే ఏం చేయించలేదు. ఎలా ఉన్న బండి అలాగే చూపించాను నేను సార్ వాళ్ళకి. ఓకే అన్నారు. ఓకే అన్న తర్వాత దీన్ని రబ్బింగ్ పాలిషింగ్ క్లీనింగ్ అంతా చేయించి రెడీ చేయించి అయితే ఇప్పుడైతే డెలివరీ ఇచ్చేస్తున్నాను. ఇది బ్యాక్ వీల్ క్యాప్ కావాలని చెప్పేసి అని అడిగారు. సో బండితో పాటు వచ్చింది, వాళ్ళైతే లేదని చెప్పేసి అని అన్నారు. సో ఇప్పుడు నేనైతే ఇది సార్ వాళ్ళకైతే ఈ వీల్ క్యాప్ వేయించి అయితే నేనైతే పంపిస్తాను. చూసుకోవచ్చండి, లాస్ట్ కూడా మొత్తం 100% క్వాలిటీ బండి అండి. బానెట్ గోల భయ్యా, ఎక్ బార్ బానెట్ గోల, బానెట్ గోల. ఎక్కడ కూడా ఒక చిన్న వంక పెట్టేది లేదండి. బండి అయితే అంత ఫస్ట్ క్లాస్గా ఉంది. ఇది చూసారా, సెకండ్కి ఇప్పుడు వరకు ఇది యూజ్ చేయలేదు. ఇది వచ్చేసి ఫస్ట్ కీ అండి. ఇది యూజ్డ్కి, ఇది సెకండ్ కీ. ఇంకా ఆర్సీ చూసుకోవచ్చు, ఒరిజినల్ ఆర్సీ. ఇది నేను ఆర్సీ వాళ్ళకి కొరియర్ చేస్తాను సార్ వాళ్ళకి. ఇది వచ్చేసి బ్యాంక్ ఎన్ఓసి అండి. ఫైనాన్స్ ఉంటే అది క్లియర్ ఉంది. ఫామ్ 35 చూసారా. ఇది ఇన్సూరెన్స్ అండి. జనవరి 1వ తారీఖు దాకా ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఇది చూసుకోవచ్చు, NCB no claim bonus 50%. ఇది వచ్చేసి పొల్యూషన్ రెండో నెల వరకు ఉంది, నెక్స్ట్ ఇయర్. ఇది customer PAN card, Aadhaar card. Right, ఇంకా ఇంజన్ పొజిషన్ ఒకసారి అయితే చూపిస్తాను చూడండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అండి, చూసుకోవచ్చు. బానెట్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ అండి, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏమీ లేదు. ఇది చూసుకోవచ్చు అండి, రైట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది. ఇంజన్ కూడా చూసుకోవచ్చు, సీల్డ్ ఇంజన్, ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇగ్నిషన్ ఆన్ చేసి ఉంది. ఇది వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్ అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, అంతా పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ లేబుల్స్ కూడా కొన్ని కొన్ని ఒరిజినల్గా అలాగే ఉన్నాయి.
భయ్యా బంద్ కరో. ఇధర్ ఆజా, ఇధర్ ఆజా. రైట్ సార్, ఈ బండి అయితే వీడియో చేయలేదు కాబట్టి ఒకసారి అయితే మీకు క్లియర్గా చూపించాను. మళ్ళొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Ford EcoSport titanium optional vehicle, 2018 manufacturing, 19 registration, titanium optional vehicle అండి. దీంట్లో 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ ఓనర్ వెహికల్, బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏది కూడా రీప్లేస్ కాలేదు. కేవలం 36,000 కిలోమీటర్ తిరిగింది. ఈ బండి నేను మన ఆంధ్రప్రదేశ్ రాజమండ్రికి చెందిన సార్ పేరు అయితే టి నాని గారు, సార్ వాళ్ళకైతే ఇప్పించాను. ఈ బండి నేను సార్ వాళ్ళకైతే ఢిల్లీలో 6,80,000 రూపాయలకైతే ఇప్పించానండి. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ ఇచ్చారు. 6,80,000 రూపాయలకి 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 19 రిజిస్ట్రేషన్, 36,000 కిలోమీటర్ తిరిగినటువంటి బండి అయితే డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఈ బండి అయితే నేను సార్ వాళ్ళకి 6,80,000కి ఇప్పించాను. ఇప్పుడు ఈ బండి అయితే నేను కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నాను. హైదరాబాద్లో అయితే సార్ వాళ్ళు అయితే రిసీవ్ చేసుకుంటారు. సార్ వాళ్ళు అయితే నా మీద నమ్మకంతో కేవలం మీరు ఎప్పుడైతే చూసి చెప్తారో అప్పుడే మేము తీసుకుంటామండి. అది నెల రోజులైనా పర్లేదు, నెల 15 రోజులైనా, 2 నెలలైనా పర్లేదు, వెయిట్ చేస్తామని అన్నారు. లక్కీగా బండి దొరికింది. అలాగే నేను కూడా తక్కువ తిరిగిన బండి తక్కువ ప్రైస్లో మంచి రీజనబుల్గా ప్రైస్లో అయితే ఇప్పించాను. ఇప్పుడు ఈ బండి అయితే హైదరాబాద్ వరకు అయితే వెళ్ళిపోతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి మీకు వెహికల్ మొత్తం ఇలా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి.